Praise the Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా కీర్తన గ్రంథము నూట పదిహేనో కీర్తన పదహారో వచనాన్ని మనము చూసుకుందాం. ఆకాశములు యెహోవా వశము, భూమిని ఆయన నరులకిచ్చి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చూడండి, ఆకాశములు అని ఇక్కడ రాయబడింది. అవి దేవుని వశంలో ఉన్నాయి అంటున్నారు. మొదటి ఆకాశము మనం చూస్తున్న ఈ యొక్క మన కళ్ళతో చూస్తున్న ఈ మబ్బులు మేఘాలు కలిగిన ఈ నీలి రంగులో ఉండే ఆకాశం మొదటి ఆకాశం. రెండో ఆకాశము దురాత్మ సమూహములు కలిగి ఉన్న ఆ యొక్క నక్షత్ర సమూహములు కలిగి ఉన్న అది రెండవ ఆకాశం. మూడవ ఆకాశము పరలోకముగా ఉంది. హల్లెలూయా. మరి అపోస్తుడైన పౌలు మూడవ ఆకాశానికి వెళ్ళినట్లుగా మనము బైబిల్ గ్రంథంలో చూస్తా ఉన్నాం. వచింపము శక్యము కాని మాటలను ఆయన అక్కడ విన్నాడని మనం చూస్తా ఉన్నాం. అంత గొప్ప ప్రత్యక్షతను అపోస్తుడైన పౌలు పొందుకున్నాడు. ఈ ఆకాశములన్నీ దేవుని కంట్రోల్లో ఉన్నాయి. హల్లెలూయా. భూమిని ఆయన నరులకిచ్చినాడు. ఈ భూమి మీద కార్యములు నరుల ద్వారా జరుగుతాయి. మరి ఆదాముతో దేవుడు ఏమన్నాడండి? భూమిని ఏలండి, మీరు ఫలించి అభివృద్ధి చెందండి అని ప్రభు చెప్పినాడు. ఈ భూమిని ఆదాముకి ఇచ్చినాడు. ఆదాము పాపం చేయడం ద్వారా ఆ యొక్క భూమిని సాతానుకు అప్పచెప్పినాడు. సాతాను భూమి మీద పరిపాలన చేస్తూ మనుషులను ఇబ్బందికరమైన విషయాల్లో నడిపిస్తున్నప్పుడు, పాపంలో శాపంలో నడిపిస్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు మానవునిగా భూమి మీద జన్మించి, ఏమండి, ఆ మానవునిగా ప్రభు పవిత్రునిగా పరిశుద్ధునిగా జీవించి మనుషుల పాపం నిమిత్తం శిలువలో మరణించి పునరుద్ధానుడై తిరిగి ఆ యొక్క అధికారాన్ని మరి మానవునికి ఇచ్చి ఉన్నాడు. హల్లెలూయా. ఇప్పుడు ఈ భూమి మీద అధికారము సంఘమును కలిగి ఉంది. సంఘము ఏమండి యేసుక్రీస్తు ప్రభువారి శరీరంగా ఉంది. శిర సంఘమునకు శిరస్సు యేసుక్రీస్తు ప్రభువారై ఉన్నారు. ఇప్పుడు ఈ భూమి మీద మనము అధికారము కలిగిన వారిగా ఉన్నాము. హల్లెలూయా. సంఘము ప్రార్థించగా బంధకాలు తెగిపోతాయి. యేసుక్రీస్తు నామంలో మనము ప్రార్థించినప్పుడు గొప్ప కార్యాలు జరుగుతాయి. ఈ భూమి మీద అధికారము మానవులమైన సంఘముగా మనకు ఇవ్వబడి ఉంది. యేసుక్రీస్తు నామంలో ఈ అధికారం మనం కలిగి ఉన్నాము. సాతానుకు అధికారము లేదు. దేవునికి స్తోత్రం. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, నీవిచ్చిన అధికారమును బట్టి వందనాలు, స్తోత్రాలు. ఆకాశ మహాకాశముల మీద నీవు ఆసీనుడుగా ఉన్నావు. అయ్యా, భూమిని మాకిచ్చినావు. ఈ భూమి మీద నీ నీతి కార్యములు జరగాలి, నీ చిత్తం జరుగునట్లు మేము ప్రార్థన చేయాలి, ఆ విధంగా ముందుకు సాగాలి. అట్టి కృప మాకు అనుగ్రహించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. నేను ఎలీషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.